Welcome to our channel friends. APSRTC ఉద్యోగులు ఎవరైతే higher pension కోసం ఆప్షన్ ఇచ్చి ఉన్నారో వారికి డిమాండ్ నోటీసులు త్వర త్వరగా జనరేట్ అవుతున్నాయి. మరి డిమాండ్ నోటీసులు జనరేట్ అవుతున్న విషయం తెలుసుకోవడానికి వారు తమ సమీపంలో నెట్ సెంటర్లో కానీ లేదా వారి మొబైల్ ఫోన్లో కానీ EPFO సైట్లోకి వెళ్ళి కనీసం వారానికి ఒకసారైనా సరే చెక్ చేసుకోవాల్సిన విజ్ఞప్తి. మరి ఈరోజు ఈ వీడియోలో 31-3-2025 లోపల higher pension డిమాండ్ నోటీసులకు డబ్బులు కట్టవలసిన వారి యొక్క లిస్ట్ ఇది. అంటే మార్చి 31 లోపల కట్టవలసిన వారు సుమారు 1159 మంది ఉన్నారు. ఇందులో వారి యొక్క స్టాఫ్ నంబరు, యుఏఎన్ నంబరు, వారి యొక్క పేరు, మరి వారు పనిచేసే యూనిట్ ఆఫీసు ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి ఉద్యోగులు డిమాండ్ నోటీసులు జారీ అయిన విషయాన్ని ఏ కారణాల చేతనైనా తెలుసుకోకపోతే వారు మిస్ కాకూడని ఉద్దేశంతో వారి యొక్క లిస్టు మన ఛానల్లో పెట్టడం జరిగింది. మరి ఈ లిస్టులో ఉన్నవారు మీరు కనుక డిమాండ్ నోటీసు వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఇక్కడ పైన భూతద్దం గుర్తు పైన టచ్ చేస్తే మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఒకవేళ మీకు కనుక డిమాండ్ నోటీస్ వచ్చి ఈ నెలాఖరు లోపల కనుక మీరు కట్టవలసిన వారైతే ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఈ లిస్ట్ యొక్క PDF ఫైల్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. మరి ఏ ఉద్యోగి కూడా మిస్ కాకూడదు ఉద్దేశంతో ఈ లిస్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.